రాష్ట్రం ఏదైతే ఒక ప్రణాళికాబద్ధంగా ఈ స్కీమ్స్ని డిజైన్ చేసిందో దాంట్లో ఉద్యోగస్తుల యొక్క ఇన్వాల్వ్మెంట్ కానీ మా కృషి కానీ ఖచ్చితంగా ఉంటుంది. అవసరమవుతున్న సెలవు దినాలు పనిచేసి కానీ, లేదు ఇప్పుడున్న వర్క్ అవర్స్ చాలపోతే ఇంకో గంట ఎక్కువ పనిచేయడానికి కూడా ఉద్యోగస్తులు సిద్ధంగా ఉన్నారు. రాజకీయ వ్యవస్థ ఒక్కసారి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రాజకీయ విభేదాలు పక్కన పెట్టి నిజంగా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో స్కీమ్స్లో వాళ్ళందరూ కూడా చేయగలిగితే అందరు ప్రజలు హ్యాపీగా ఉంటారు తప్ప మళ్ళీ స్కీమ్స్ ఎలిజిబిలిటీ కానీ ఎక్స్టెన్షన్లో కానీ రాజకీయంగా ప్రమేయం ఉండి ఒక వర్గానికే కనుక ఈ స్కీములు కనుక అమలు చేస్తే మళ్ళీ ప్రజల్లో కొంత అసంతృప్తి వచ్చి ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. అలా కాకుండా ఇవాళ 5 కోట్ల మందికి ప్రభుత్వం కాబట్టి 5 కోట్ల రాజకీయాలకు అతీతంగా ఉన్న రాజకీయ వ్యవస్థ పనిచేస్తే మళ్ళీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద గౌరవం వస్తుంది. ఆ రకంగా అందరం కలిపి ఎవరి ప్రాధాన్యత పెట్టి వాళ్ళు పనిచేయాలి తప్ప దీంట్లో ఒక పని అందరూ చేయటం లేదు, అందరి పని ఒకరు చేయటం లేదు. ఎవరి పని వాళ్ళు కనుక చిత్తశుద్ధితో పనిచేస్తే రాష్ట్రం డెవలప్ అవడానికి ఎక్కువ కాలం పట్టదని నా నమ్మకం.